అన్న, ఏంటి అసలు ఈ రోజున మెడికల్ కాలేజెస్ విషయంలో chandrababu కంటే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే మెడికల్ కాలేజెస్ వచ్చినాయి. ఈ రోజున టీడీపీ వాళ్ళు, ఎన్డీఏ కూటమి వాళ్ళు వాటిని పీపీపీ విధానం ద్వారా ప్రైవేటీకరణ చేస్తున్నారు, నిర్వీర్యం చేస్తున్నారని చెప్పి వైసీపీ పార్టీ అందరూ మాట్లాడుతున్నారు. రోజా కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
ఈ వైసీపీ పార్టీ అనేది గతంలో నుంచి కూడా వీళ్ళకి లేనిది ఉన్నట్టుగా, ఈ జరగని జరిగినట్టుగా చూపించి చేయటం అనేది వాళ్ళకి ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు. ఇది గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు కానీ, లేకపోతే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఏ పని కూడా చేయలేకపోయినా చేసేసామని చూపించుకోవడానికి సొంత పేపరు, సొంత మీడియా ఒకటి పెట్టుకొని దాంట్లో ఏదో ఇచ్చేసుకోవడం తప్ప, మెడికల్ కాలేజీలు ఇప్పుడు ఈ సబ్జెక్టు మీద మెడికల్ కాలేజీలు అంటే నిన్న మొన్న కూడా మా ఈ తెలుగుదేశం పార్టీ మంత్రివర్యులు సవితమ్మ గారు కానీ, లేకపోతే ఆ సరౌండింగ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ మెడికల్ కాలేజీలో ఉన్న దగ్గరికి వెళ్ళి ప్రస్తుతం వాటిని అవి ఉన్న పొజిషన్ ఏంటి, శంకుస్థాపన చేసి వదిలేసినవన్నీ, స్లాపులు పోసి వదిలేసినవన్నీ, అసలు భూమి పూజ చేసి అసలు దాంట్లో పునాదులు కూడా వేయనివన్నీ, ఈ మొత్తం ఇవన్నీ కూడా చూపించారు. జగన్మోహన్ రెడ్డి దాన్ని చూపిస్తూ అక్కడ నిల్చొని ఆహా అనాలి అని అని అసలు అంత గొప్పగా నేను చేసేసాను, ఒక ఒకసారి అక్కడికి వెళ్ళింది అక్కడ చూడంగానే ఆహా అనాలనిపిస్తుంది అని అన్నారు. దాన్ని చూస్తే ఆహా కాదు థు చాహు అని చీ కొడుతున్నారు. అటువంటి దుర్భరమైన స్థితిలో అక్కడ వదిలేసి మొత్తం కట్టేసాము, మెడికల్ కాలేజీలు తెచ్చేసాము మేము, ఇక్కడ అక్కడ సెట్టింగ్ అంత అడ్మినిస్టర్ అయిపోయింది. ఇప్పుడు దాంట్లో చదువుకున్న వాళ్ళు మెడికల్ కాలేజ్ అంటే డాక్టర్లు అయిపోవాలా అంటే మీ దృష్టిలో ఫేక్ ఐడెంటిటీ, ఫేక్ రాజకీయం చేసినట్టుగా ఫేక్ డాక్టర్లు కూడా తయారవ్వాలా రేపు నుంచి? అంటే ఏదో ఒక సినిమాలో ఒక ఒకసారి ఒక సన్నివేశం చూసాం, అక్కడ హాస్టల్ ఉంది, దాంట్లో ఒక వెయ్యి మంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ప్రతి నెల వృత్తి తినడానికి చేయడానికి గవర్నమెంట్ అమౌంట్ పంపిస్తుందని చెప్పి ఏదో ఒక బిల్లు పెడితే ఆ బిల్లు చూడటానికని ఊరినే అక్కడికి వెళ్తే అసలు హాస్టల్ ఎక్కడ ఉందిరా బాబు అని చెప్పి ఎవరో ఒక మీడియా మిత్రులు వెళ్తే చూస్తే దాన్ని వద్దంటే అక్కడ ఉన్న కొంతమంది రౌడీలు ఇదే హాస్టలు, ఇది ఇక్కడ ఇది ఇదిగో ఇక్కడ క్లా క్లాసులు, ఇదిగో స్టూడెంట్స్, ఇలా ఏదో లేనిది ఉన్నట్టుగా చూపించి ఇదే నువ్వు రాసుకోవాలని చెప్పి మీడియాకి చెప్పి ఆ రౌడీలతో బెదిరిస్తారు చూసావా. అలా మన జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో రేపు అధికారంలోకి వచ్చేస్తున్నాము, అన్నీ మనం చూపించేసి మెడికల్ కాలేజీలు తెచ్చేసాము, లేకపోతే ఇంకోటి తెచ్చేసామని చెప్పి జనాలు మభ్య పెట్టేయచ్చు అని చెప్పి అనుకున్నారు. కేంద్రం నుంచి మెడికల్ కాలేజీలకి ఒకప్పుడు అమౌంట్ అయితే వచ్చింది, అది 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 నిజమే. ఆ వచ్చిన అమౌంట్ని ఎలా వాడారు, ఎలా మిస్యూజ్ చేశారో తెలియదు, దాన్ని దుర్వినియోగం చేశారు. ఒక మెడికల్ కాలేజీ కూడా పూర్తి చేసి దానిలో మెడికల్ కాలేజీ చదువుకునే పిల్లలకు అవకాశం ఇచ్చుంటే పోనీ మంచి చేసావు ఏదో చెప్పుకోవడానికి ఉండేది. సిగ్గు లేకుండా ఇంకా కూడా అదే అబద్ధాలు, అదే నిస్సిగ్గుగా ఇంకా జగన్మోహన్ రెడ్డి చెప్పడం, అండ్ జగన్మోహన్ రెడ్డితో పాటు వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఇదే అబద్ధాన్ని స్ప్రెడ్ చేయటం, అతనికి ఒక సొంత మీడియా సాక్షి అని, సాక్షి కూడా కాదు యాక్ట్ అనే చా ఒక ఛానల్లోనూ ఒక పేపర్ ఉంది కదా, ఈ రెండు దాన్ని జనాల్లోకి ఇవాళకి ఆ పేపర్ చూసేవాళ్ళు కానీ ఆ ఛానల్ చూసేవాళ్ళు కానీ ఎవరు లేరు. లేకపోయినా సరే దాని ద్వారా ఇంకా పబ్లిసిటీ జనాల్ని మభ్యపెట్టడానికి చూస్తున్నాడు. అవన్నీ ఇంకా నడవు, జనాలకు ఆల్రెడీ అయిపోయింది. ఇవన్నీ నువ్వు ఎన్ని చెప్పుకున్నా ఉపయోగం ఉండదు జగన్ రెడ్డి గారు, ఆలోచించేయండి.
అంటే అన్న ఈ రోజున వీళ్ళకి రోజా కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంది, ఎన్డీఏ కూటమిలో ఎవరికి కూడా అసలు ఎంఏ మెడికల్ కాలేజ్ ఎలా తీసుకురావాలో తెలుసా, అసలు వాటి అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుందో తెలుసా, మీలో చదువుకున్న మంత్రులు ఎవరు ఉన్నారా అని చెప్పి కూడా రోజా మాట్లాడుతుంది. ఏం చెప్తారు మరి?
ఈ సందర్భంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న గత ప్రభుత్వంలో అసలు రాష్ట్రం మొత్తానికి తెలుసు ఏ శాఖ ఏ మినిస్టరు ఏ పేరు అనేది కూడా ఎవరికన్నా తెలుసా? ఒక్కసారి రోజా అనే వ్యక్తి అది ఆలోచించుకుంటే చాలు, ఏ శాఖకి ఎవరు మంత్రిగా ఉన్నారు, ఆ మంత్రి పేరేంటి అనేది ఎవరికైనా ప్రజలకు తెలుసా? అసలు ఎవరిని పెట్టాడు, ఎవడు చేసాడు, అడ్మినిస్ట్రేషన్ ఎవరో, దానికి అసలు ఆ శాఖ చూస్తుంది ఎవడో కూడా తెలియదు. అంత దుర్భర స్థితి నుంచి ఇవాళ chandrababu naidu గారు అనే వ్యక్తి ముందు అధికారంలో వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అద్భుతమైన పరిపాలనతో ఈ ఒక శాఖకి ఆ శాఖకి పూర్తిగా న్యాయం చేయగల సమర్థుడైన వ్యక్తిని మంత్రిగా నియమించి ఆ మంత్రి నేతృత్వంలో ఏమి రావాలి, కేంద్రం నుంచి మనకు రావాల్సిన నిధులేంటి, రాష్ట్రం దానికి సహకరించాల్సిన సహకారం ఏంటి అనేది ఒక అడ్మినిస్ట్రేషన్ ప్రకారం నడుపుకుంటూ విద్యాశాఖ మంత్రి ఉన్నారు లోకేష్ గారు. ఆయన ఈ పెట్టుబడిదారులు తీసుకురావడం కానీ ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ సెట్ చేయడం కానీ దా ఆయన ఆయన ఉంటుంది. ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారు సత్యరాజు గారు. ఇలా ప్రతి ప్రతి శాఖకు కూడా ఒక సమర్థుడు అని చెప్పి ఎమ్మెల్యే గారిని మంత్రిగా చేసి సమర్థుడిని మంత్రిని చేసుకున్న తర్వాత రాష్ట్రం వాళ్ళ చాలా అద్భుతమైన పరిపాలన జరుగు జరుగుతుంది కనుక వీళ్ళకి మునుముందు అవకాశాలు లేవు కనుక ఇలాంటి దుష్ప్రచారమును ఇదే ఆలోచనతో ఇంకా ఉన్నారు. మొన్న పదకొండు సీట్లు ఇచ్చారు ఏదో కొద్ది గొప్ప తెలిసి, ఈసారి పులివెందులతో సహా రాసి పెట్టుకోండి. నేను ఆల్రెడీ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే చెప్పా ఇదే ముక్క, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు నేను మీడియా పరంగా ఇదే చెప్పా. మీడియా పరంగానే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీద ఇప్పటికే చాలా వ్యతిరేకత ఉంది, ఈసారి కళ్ళలో కూడా గెలవడం చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా సేమ్ అదే. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ ఈవెన్ జగన్మోహన్ రెడ్డితో సహా మొత్తం వైసీపీ పార్టీ అనేది కనుమరుగైపోతుంది. జగన్మోహన్ రెడ్డి ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా గెలవడు పులివెందుల్లో, రాసి పెట్టుకోమని చెప్పి ఇదిగో గంటాపదం చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కూడా గెలవడు పులివెందులో.
ఎందుకనండి?
అసలు తెలుసు జనాలకి. ఇప్పుడు ఎవరైనా సరే ఒక మంచి చేస్తే మంచి చెప్పుకోవడానికి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పులివెందుల్లో ఎమ్మెల్యేగా గెలిపించారు. సరే, ముఖ్యమంత్రిగా తీసి పక్కన పెట్టి ఎమ్మెల్యే గెలిపారు. ఎమ్మెల్యేగా గెలిపించిన వ్యక్తి ఎమ్మెల్యేగా ఆ నియోజకవర్గానికన్నా న్యాయం చేయాలిగా. ఇప్పుడు నువ్వు ఆ ప్రతిపక్షానికి పనికిరావని చెప్పి పోనీ ఒక ఎమ్మెల్యేగా గెలిపించారు, ప్రతిపక్షానికి పనికిరావని చెప్పి నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఆ ఎమ్మెల్యేగా న్యాయం చేయాలి కదా. ఆ నియోజకవర్గం నిన్ను ఎన్నుకున్న ప్రజలకు నువ్వు న్యాయం చేయాలిగా. న్యాయం చేస్తే ఆ నియోజకవర్గానికి సంబంధించి పోనీ ఈసారి కొత్తగా నీవు నువ్వు పెట్టిన ఎమ్మెల్యేలు నలుగురు కొత్తగా గెలిచారు, నలుగురు ఎమ్మెల్యేలు కొత్తగా గెలిచారు. ఈ నలుగురిలో ఒక్కసారన్నా అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీ రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి తెలుసుకోవాలి కదా. నలుగురు నలుగురే ఒకసారి మంచి వచ్చాడు, నలుగురు ఎమ్మెల్యేలు కొత్తగా గెలిచారు నీ పార్టీ నుంచి. ఆ నలుగురు ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకోవాలి కదా. ఆ తెలుసుకునే అడ్మినిస్ట్రేషన్ కల్పించాలి కదా. నువ్వు వెళ్ళకపోగా గెలిచిన వాళ్ళని పదకొండు మందిని అసెంబ్లీకి పంపించకపోగా నువ్వు నేను ఇంట్లో కూర్చుంటాను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వెళ్తాను, లేదంటే ముఖ్యమంత్రి సీట్ ఇస్తే వెళ్తానంటే ఇప్పుడు నీకు నీ ప్రతిపక్ష హోదా ఎట్టాగ ఇవ్వరు?
అసలు ప్రతిపక్ష హోదా అసలు ఎవరో ఎవరు వాళ్ళు అసలు
ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇస్తారు. ఎవరు ఇప్పుడు నువ్వు నేను ఇచ్చేదో లేకపోతే ఇంకో సీఎం గారు ఇచ్చేదో ఇంకోరు ఇచ్చేది కాదు కదా. ప్రతిపక్ష హోదా అనేది ఇప్పుడు మనకున్న నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల్లో పద్దెనిమిది సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. అది నీకు లేదు, పదకొండు సీట్లు వచ్చాయి నీకు, నీకు ప్రతిపక్షానికి కూడా పనికిరావని చెప్పి ప్రజలు తిరస్కరించారు. ఒక ఎమ్మెల్యేగా అన్నా నువ్వు ఇప్పుడు నువ్వు జీతాలు తీసుకుంటున్నావు, అసెంబ్లీకి వెళ్ళకపోయినా జీతాలు తీసుకుంటున్నావు, నువ్వు నీ ఎమ్మెల్యేలు జీతాలు తీసుకున్నారు. కొన్ని కోట్లు ప్రజాధనాన్ని జీతాలకు తీసుకున్నప్పుడు ఆ దానికైనా న్యాయం చేయండి. న్యాయం చేస్తే ఆ అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల మీద నీ పోనీ నీ నియోజకవర్గ రాష్ట్రం మొత్తం నిన్ను చీకొట్టారు, ఓకే, నీ నియోజకవర్గ సమస్యలన్నా అసెంబ్లీలో చెప్పు, అప్పుడు నీకు ఉపయోగం ఉంటుంది. అసెంబ్లీలో అలా నీ నీ నియోజకవర్గ సమస్యలని చెప్తే రేపు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగానా గెలిపి గెలిచే అవకాశం ఉంటుంది. లేకపోతే నీ పులివెందుల్లో కూడా గెలవు జగన్మోహన్ రెడ్డి, గుర్తుంచుకో.
అంటే ఈ రోజు ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళ ముగ్గురు కూడా ప్రజల్లో ఉండట్లేదు. శుక్రవారం అయితే చాలు వీకెండ్ ఎంజాయ్ చేయడానికి వేరే రాష్ట్రాలు వెళ్ళిపోతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజల్లో ఉంటూ ప్రజల మనిషిగా ఎన్నుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా రోజా మాట్లాడుతుంది. ఏం చెప్తారు?
రోజా అనే వ్యక్తి గురించి అసలు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎంత నిర్లజ్జగా, నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా ఎంత నోటికొస్తే అబద్ధాలు చెప్తుందంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గతం ఐదు సంవత్సరాల్లో గెలిచిన ముఖ్యమంత్రి ఉండగా ఏ రోజన్నా ఒక్క ప్రెస్ మీట్ పెట్టాడా? ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ప్రజా సమస్యల మీద నేను ఇదిగో ఇది ఈ పాలసీ నేను చేస్తున్నాను, లేకపోతే రాష్ట్రానికి ఇది నేను తీసుకొచ్చానని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడని చెప్పాడా? ఎక్కడికన్నా ఒక ఒక శంకుస్థాపనకో లేకపోతే ఒక మీటింగ్కో రావాలంటే పరదా లేకుండా బయటకు వచ్చాడా? అతను వస్తుంటే ఎప్పుడో వందల సంవత్సరాల వంద సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు కూడా పచ్చని చెట్లు అన్నింటినీ కొట్టేసి మోడులు చేయాలి. పరదా లేకుండా బయటికి రాడు, పరదా లేకుండా వచ్చేవాడు కాదు. ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేదు. అతను అతను జనాల్లో ఎక్కడున్నాడు? తాడేపల్లి కొంపలో తప్ప ఎక్కడున్నాడు జనాల్లో? ఇవాళ బెంగళూరులోనూ లేకపోతే తాడేపల్లి ఉంటే బెంగళూరులో ఉంటున్నాడు, లేదంటే అప్పుడప్పుడు వచ్చి వస్తున్నాడు. అతను ప్రతి అతను జనాలు ఎక్కడున్నాడు? జనాల్లో ఉన్న వ్యక్తి chandrababu naidu గారు, జనాల్లో ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, జనాలతో మమేకమైన వ్యక్తి నడిచిన వ్యక్తి, ఇప్పుడు నడుస్తున్న వ్యక్తి లోకేష్ గారు. వాళ్ళతో మీకు పోలికలు ఏంటంటే అసలు చెప్పుకోవడానికన్నా సిగ్గు. రోజా గారు మాట్లాడేటప్పుడు ప్రజలు మొత్తం అన్నీ చూస్తున్నారు, గమనిస్తున్నారు. మీడియా చాలా అలర్ట్గా ఉంది. ప్రతి ఒక్క సమస్యని ఈవెన్ పల్లెటూరుతో పల్లెటూరులో చిన్నపిల్లలతో సహా మొత్తం తెలుస్తుంది. అవి తెలుసుకొని మాట్లాడండి. మీ నోటుకు వచ్చేసింది, మీడియా ముందు వచ్చేసింది, నేను మాట్లాడేసి అని చెప్పేశానంటే అసలు చాలా చండాలంగా మీ గురించి మాట్లాడుకున్నారు. ఆలోచించుకొని మాట్లాడండి. రోజా గారు మాట్లాడినప్పుడు ఒక మాట, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక్క ఒక్కసారన్నా ప్రెస్ మీట్ పెట్టి గత గడిచి ముఖ్యమంత్రిగా ఉండగా ప్రెస్ మీట్ పెట్టి నువ్వు మీ విధానం ఉంటే ధైర్యం ఉంటే దమ్ముంటే చూపించి ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ప్రజా సమస్యలపైన చర్చించిన విధానం చర్చించాను కానీ, లేదా ఏదన్నా ఒక రాష్ట్రానికి ఒక పెట్టుబడి తీసుకొచ్చానో, లేకపోతే రాష్ట్రంలో ఈ స్థితిలో ఉంది దీనికి నేను ఇది చేస్తున్నానని కానీ ఏదైనా మాట్లాడిన విషయం ఉంటే ఒకసారి చూపించండి. మీరు చంద్రబాబు గారి గురించి, పవన్ కళ్యాణ్ గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయం. ఈ ఎంతకన్నా చెప్పడానికి కూడా లేదు. రోజా గురించి అసలు మాట్లాడడం కూడా వేస్ట్.
ఓకే, thank you భయ్యా.